పండు వద్దు పండు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది గుండెలపై కుంపటి పెట్టుకొని గుండెల్లో పర్వతం లాంటి నిజాన్ని దాచుకొని నీళ్ళు నువ్వే బాధపడుతున్నావు కదమ్మా అందుకే నువ్వు మోసగత్తవి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గంటేయాల్సిందే అని పండు వస్తే ముందు అంటూ ఉంటాడు వద్దు పండు ప్లీజ్ చెప్పొద్దు ఇంతటితో అబ్జే అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది పరువుని బరువుగా భావించే వీళ్లకు నీ బాధ ఏంటో తెలియాలమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు పండు చెప్పొద్దనా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది నీ కథ ఏంటో వీళ్ళందరికీ తెలియాలమ్మా నీ జీవితం వెనుక ఉన్న కన్నీటి గాదేంటో వీళ్ళందరికీ తెలియాలమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు అసలు ఏం జరిగిందో చెప్పు పండు అని చెప్పి వస్తా అంటుంది అమ్మ అసలు ఏం జరిగిందంటే ఆ ప్రకాష్ బాబు లేడు అదే విహారి బాబు ఫ్రెండ్ అని చెప్పి పండు జరిగిందంతా కూడా వసతుకు చెప్తూ ఉంటాడు ఆదికేశోలకు మాయమాటలు చెప్పి అమెరికా సంబంధం తీసుకొచ్చానని చెప్పి ఆదికేశోల దగ్గర డబ్బు తీసుకోవటం కనక మహాలక్ష్మికి విహారీకి పెళ్లి జరగటం విహారీ కనక మహాలక్ష్మిని ఎయిర్పోర్ట్లో వదిలి రావటం ఇదంతా కూడా పండు వసతుకు చెప్తూ ఉంటాడు అదంతా విని వసుదా ఇంత బాధను నీ మనసులో పెట్టుకొని పైకి నవ్వుతూ ఎలా ఉన్నావు లక్ష్మి నీ మనసులో ఉన్న బాధ నువ్వు ఎవరికి చెప్పకపోయినా నేను అందరికీ చెప్తాను నీకు న్యాయం జరగాలి అని చెప్పి వసుదా మండపం దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే వసుదమ్మ విహారీ బాబు ఎవరికి చెప్పకపోవడానికి నేను తిరిగి మా ఇంటికి వెళ్ళకపోవడానికి కారణం ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి మేనత్త వాళ్ళ అబ్బాయికి కనక మహాలక్ష్మికి పెళ్లి చేద్దామంటే ఆదికేశవుల్ని అసహించుకొని వెళ్ళిపోతుంది కదా ఆ విషయాన్ని కనక మహాలక్ష్మి వసుదకు చెప్తుంది అలాగే విహారి పద్మాక్షి వాళ్ళను ఇంట్లో కలుపుకోవడం కోసమే ఈ పెళ్లి చేసుకుంటున్నాడని విహారి బాబుగారి ఆశయం నెరవేరదని కనక మహాలక్ష్మి వసుదకు చెప్తూ ఉంటుంది చిన్నదానివైపోయావు లక్ష్మి లేకపోతే నీ కాళ్లు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి నా కుటుంబం కోసం నువ్వు నిర్ణయం తీసుకున్నావు నీ సమస్యకు పరిష్కారం చూపలేని పరిస్థితుల్లో ఉన్నాము ఆ దేవుడి నీ సమస్యకు పరిష్కారం చూపించాలి అని వసుధ చెప్తూ ఉంటుంది వస్తా ఇలా అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది వస్తున్నానక్క అని చెప్పి వస్తా చెప్తుంది ఇక వసుదా లక్ష్మికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు ఆది కేశవులు పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు ఇక అప్పుడే పండు ఆది కేశవులను చూస్తాడు లక్ష్మమ్మ నానేటి ఇటు వస్తున్నాడు వెంటనే ఈ విషయం లక్ష్మమ్మకు చెప్పాలి అని చెప్పి పండు మనసులో అనుకుంటాడు ఇక పండు లక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటే ఇదిగో బాబు ఒక నిమిషం ఆగు అని చెప్పి ఆదికేశోలు పండుని పిలుస్తాడు పెళ్లి ఏర్పాట్లు బాగా చేశారు బాబు పల్లెటూరులో మా అమ్మాయి పెళ్లికి నేను కూడా ఇలానే ఏర్పాట్లు చేశాను అని ఆదికేశోళ్ళు చెప్తూ ఉంటాడు ఈ పెళ్లికి చీరలు నేసింది నేనే బాబు ఇక్కడ పెళ్లి వాతావరణం కనిపిస్తుందని పెళ్లి జరుగుతుంది కాబోలు అని చెప్పి వచ్చాను వసమ్మగారు ఎక్కడున్నారు వసమ్మగారిని పలకరించి వెళ్తాను అని ఆదికేశోళ్ళు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే పండు అటు ఇటు చూస్తూ ఉంటాడు లక్ష్మి కనపడుతుంది అమ్మో లక్ష్మీ అమ్మని చూశాడంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి పండు మనసులో అనుకొని ఆ వైపు వసదమ్మ ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ఆదికేశోలు వస్త కోసం అటు ఇటు చూస్తూ ఉంటే అంబిక కనిపిస్తుంది నమస్కారం అమ్మ అని చెప్పి వస్తకు ఆదికేశోళ్ళు చెప్తూ ఉంటాడు ఎవరండి మీరు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది మీ చీరలు నేసిచ్చింది నేనే కదమ్మా ఇప్పుడు మీరు కట్టుకున్న చీర కూడా నేసింది నేనే అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు పెళ్లి వాతావరణం కనపడింది కదా కనిపించి వెళ్దామని వచ్చాను అని ఆదికేశాన్ని లు చెప్తూ ఉంటాడు సరే ఒక మూలన కూర్చొని భోజనాలు అయిన తర్వాత భోజనం చేసి వెళ్ళండి పెద్ద పెద్దవాళ్ళు వస్తున్నారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది మా ఊర్లో నేను కూడా పెద్దవాడు నేనమ్మా అని చెప్పి ఆదికేశోలు చెప్తూ ఉంటాడు చెప్పింది వినండి ఒక మూలన కూర్చొని భోజనం చేసి వెళ్ళండి అని అంబిక చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి ఆదికేశోలు పక్కకు వెళ్తాడు ఇక కనక మహాలక్ష్మి బంధువులతో మాట్లాడి అలా వెళ్తూ ఉంటే అప్పుడే పండు లక్ష్మమ్మ మీ నాన్న వస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎక్కడా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అదిగోమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు ఏదో ఒకటి చెయ్యి పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇప్పుడు ఏదో ఒక అద్భుతం జరిగితే తప్ప ఈ పెళ్ళి ఆ జరగదమ్మా అని పండు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు పంతులు గారు పెళ్లి కొడుకు రాలేదేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు వస్తున్నాడు పంతులు గారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక యమున వసుధ ఇద్దరు కలిసి విహారిని మండపం మీదకి తీసుకెళ్తూ ఉంటారు విహారి వాళ్ళకి ఎదురుగా ఆదికేషోలు వస్తూ ఉంటాడు మా నాన్న ఇప్పుడు విహారి గారిని చూసేస్తారేమో ఎలా పండు ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఏం చేయలేదు లక్ష్మమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు ఇలా రా పండు అని చెప్పి లక్ష్మి పండుని తీసుకొని పక్కకు వెళ్తుంది మరోవైపు విహారీని యమున వాళ్ళు మండపం మీదకి తీసుకెళ్తారు ఇక బంధువులతో పాటు ఆదికేశోలు కూడా పెళ్లి చూడటానికి కూర్చుంటాడు ఇక పక్కన ఉన్న బంధువులతో ఆదికేశవులు మాట్లాడుతూ ఉంటాడు ఇక విహారీ వెళ్ళి సహస్ర పక్కన కూర్చుంటాడు ఇక పెళ్లి మండపం నుంచి వసుధ ఆదికేశవులను చూస్తుంది ఆదికేశోలు విహారిని ఎక్కడ గుర్తుపట్టేస్తాడా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అప్పుడే వసుధ క్యాప్ తీసుకొచ్చి విహారి తలకు పెడుతుంది ఆ క్యాబ్కి పూలమాల కట్టి ఉంటుంది విహారీ మొహమంతా కూడా ఎవరికి కనిపించకుండా ఇక అది చూసి ఏంటక్క అలా కట్టావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది మొన్న కొత్తగా ఒక పెళ్లికి వెళ్ళాను అక్కడ పెళ్లి కొడుకుని ఇలానే రెడీ చేశారు బాగుంది విహారికి కూడా అలా పెడితే బాగుంటుందని అనుకున్నాను అందుకే అలా పెట్టాను అని చెప్పి వసూ చెప్తూ ఉంటుంది ఆచారాలు పద్ధతులు పాటించాలి కానీ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు వసుదా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది చిల్లాంటి బాగుంది కదా ప్రతిసారి గొడవ ఎందుకు అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఇంకా అందరూ కూడా కామైపోతారు ఇక వసుదా టెన్షన్ పడుతూ ఆదికేశవుల దగ్గరకు వస్తుంది ఆదికేశవాలు గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగున్నానమ్మా ఏర్పాట్లు చాలా ఘనంగా చేశారు అని చెప్పి ఆదికేశవాలు చెప్తూ ఉంటాడు మీరు భోజనం చేశారా అని వసుధ అడుగుతూ ఉంటుంది ఇంకా లేదమ్మా పెళ్లి చూడటం పూర్తయిన తర్వాత చేస్తాను అని ఆదికేశోలు చెప్తూ ఉంటాడు మీరు ముందు భోజనం చేద్దు రండి అని చెప్పి వసుధ ఆదికేశాలను తీసుకొని వెళ్తుంది ఇక మరోవైపు గౌరీ అలాగే రాజీ ఇద్దరు కూడా ఆదికేశాలు హైదరాబాద్ వెళ్ళి తిరిగి రాలేదని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు ప్రకాష్తో వెళ్ళిన మనిషి మనల్ని మర్చిపోవడం ఏంటి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడేంటి మళ్ళొకసారి ఫోన్ చేసి చూడు రాజీ అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెద్దనాలు ఫోన్ కలవట్లేదు అని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది ఈ ఫోన్ ఒకటి అవసరమైనప్పుడు కలవదు మరొకసారి ట్రై చెయ్యి అని చెప్పి గౌరీ చెప్పడంతో సరే పెద్దమ్మా అని చెప్పి రాజీ ఆదికేశోళ్లకి ఫోన్ చేస్తూ ఉంటుంది ఆదికేశోలు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అప్పుడే ఒక అమ్మాయి అంకుల్ మీ ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఈ సౌండ్లకి వినిపించట్లేదమ్మా అని ఆదికేశోలు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చెప్పు గౌరీ అని చెప్పి ఆదికేశంలో అంటూ ఉంటాడు ఏంటయ్యా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు ఇప్పటికి మూడు సార్లు ఫోన్ చేశాను అని గౌరీ చెప్తూ ఉంటుంది ఇక్కడ పెళ్లి మేళాల మధ్య వినిపించట్లేదు గౌరీ అని చెప్పి ఆదికేశోళ్ళు చెప్తూ ఉంటాడు నువ్వు వెళ్ళింది పెళ్లి చూపులకు కదయ్యా పెళ్లి మేళాలేంటి అని గౌరీ అడుగుతూ ఉంటుంది అసలు ఏం జరిగిందంటే ఆ ప్రకాష్ బాబు ఏం సమస్య వచ్చి పడిందో ఏంటో తెలియదు నన్ను దారి మధ్యలో వదిలి వెళ్ళిపోయాడు నేను బస్ స్టాండ్కి వస్తూ ఉంటే ఒక కారు వచ్చి నన్ను గుద్దపోయింది వాళ్ళు తిరిగి నన్ను తీసుకొస్తూ ఉంటే పెళ్లి వాళ్ళ ఇల్లు కనిపించింది ఆ పెళ్లి వాళ్ళ ఇల్లు ఎవరిదనుకుంటున్నావు మనం చీరలు నేసి ఇచ్చామే వాళ్ళదే వాళ్ళకి కనపడిపోదామని చెప్పి పెళ్లి వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పి ఆదికేశోలు చెప్తూ ఉంటాడు ఇంకా చాలు ఆపవయ్యా ఈరోజు పెళ్లి ఈ ఈరోజు అన్ని దుర్ముహూర్తాలే కదా ఈరోజు పెళ్లి జరిగితే కనుక ఆ పెళ్ళికొడుక్కి ప్రాణగండం ఈరోజు రాక్షస గండం జరుగుతుంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావే నువ్వు అక్కడ తంతంతా పూర్తవుతుంది కదా అని చెప్పి ఆదికేశాలు అంటూ ఉంటాడు వాళ్ళు మంచివాళ్ళని నువ్వే చెప్తున్నావు కదయ్యా అలాంటి మంచి చెడు జరగటం మంచిది కాదు వెళ్ళి ఎలాగైనా ఈ పెళ్ళి ఆపయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది సరే గౌరీ అని చెప్పి ఆదికేశాలు ఫోన్ కట్ చేస్తాడు ఇక పంతులు గారు గట్టి మేళం బాబు తాళి తీసుకొని అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక విహారి మంగళసూత్రాన్ని చూస్తూ కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఇక విహారి సహస్ర మెడలో మంగళసూత్రం కట్టబోతూ ఉంటాడు ఇక అప్పుడే ఆదికేశవులు వచ్చి ఆపండి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు పెళ్లి పీటల మీద నుంచి విహారీ లేచి నుంచుంటాడు బాబు ఈరోజు మంచి ముహూర్తం కాదు దుర్ముహూర్తం ఈ సమయంలో పెళ్లి జరిగితే అమ్మాయి జీవితం నాశనం అవుతుంది బాబు ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి చెప్పి ఆదికేశోలు చెప్తూ ఉంటాడు ఏం మాట్లాడుతున్నారండి మీరు మా చీరలు నేసారు కదా అని చెప్పి మిమ్మల్ని మండపంలోకి రానిస్తే మీరు ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తున్నారేంటి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి ఇక్కడ పెళ్లి జరుగుతుంది మేము అన్ని ముహూర్తాలు చూసి జరు ఈ పెళ్లి జరిపిస్తున్నాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది నిజమమ్మా నేను చెప్పేది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు ఇక అప్పుడే కాదంబరి పంతులు గారి దగ్గరికి వెళ్ళి పంతులు గారు ఇది మంచి ముహూర్తం కాదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బ్రహ్మాండమైన ముహూర్తమమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు పంతులు గారు చెప్పింది వినపడిందా మర్యాదగా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళండి అని ఆదికేశవుల్ని పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక ఆదికేశవులు వద్దమ్మా నేను చెప్పేది వినండి అని చెప్పి చెప్తూ ఉంటాడు మర్యాదగా వెళ్తారా లేదా అని చెప్పి బంధువులంతా కలిసి ఆదికేశవుల్ని బయటకు గెంటేస్తూ ఉంటారు మా నాన్న నా కళ్ళ ముందే బయటకు గెంటేస్తుంటే నేను చూస్తూ ఉంటున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది సహస్రా నువ్వు వెళ్ళి పీటల మీద కూర్చోవు విహారి సహస్ర మెడలో నువ్వు తాలి కట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక విహారీ ఆదికేశంలో మాటలను ఆలోచిస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్